హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను క్యాప్సికం పచ్చి బఠానీ కూర చూపిస్తున్నానండి. ఇందులో వాడిన పచ్చి బఠానీ మనం ఫ్రీజ్ చేసుకున్న పచ్చి బఠానీ అండి. ఈ ఫ్రీజ్ ఎలా చేసుకోవాలనేది నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. పచ్చి బఠానీ ఎలా స్టోర్ చేసుకోవాలి ఎక్కువ రోజుల కోసం, ఆ వీడియో చూసి మీకు అర్థమవుతుంది ఎలా స్టోర్ చేసుకోవాలనేది. ఇంకా చూసారా ఎంత ఫుల్ ఐస్ ఫామ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటితోనే కర్రీ చేసి చూపిస్తున్నాను నేను. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకుని, జీలకర్ర వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉప్పు తగినంత ఉప్పు కూడా వేసుకుంటే ఆనియన్స్ చాలా తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నాం కదా పచ్చి బఠానీ, ఐస్ కూలింగ్లోంచి తీసేసాము ఒక హాఫ్ అన్ అవర్ ముందు. వాటర్లో వేసి కడిగేసి వేసుకుంటే మనకి ఇంకేదైనా కూలింగ్ ఐస్ ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. చూసారా, అచ్చం మనం ఫ్రెష్ బఠానీ వేసినట్టు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి ఏ విధంగా స్టోర్ చేసుకోవాలనేది కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, చూసేయండి. ఒకవేళ లింక్ ఓపెన్ అవ్వకపోతే సురేఖ కిచెన్ అని మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఈజీగా అర్థమవుతుంది అనమాట. రీసెంట్గానే అప్లోడ్ చేశాను వీడియో, 1 మంత్ అవుతుంది అనుకుంటా అప్లోడ్ చేసి. పచ్చి బఠానీ కూడా ఒకసారి వేగిపోయాక కొంచెం పసుపు వేసుకుని వేపుకోవాలి. పసుపు వేసాక కూడా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వేగించుకున్నాక పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత క్యాప్సికము, టమోటా, కారం కూడా వేసుకుని తగినంత మగ్గించుకోవాలండి. బాగా మగ్గించుకోవాలి వాటర్ పోయకుండా. ఇప్పుడు లాస్ట్లో నేను ఇక్కడ కొంచెం కసూరి మేతి క్రష్ చేసి వేస్తున్నాను. ఇంక ఇందులో ఎటువంటి మసాలాస్ కానీ ఏమీ వేయలేదు నేను, జస్ట్ కసూరి మేతి వేసి చేస్తాను. ఈ విధంగా కసూరి మేతి వేసి చేయండి, టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. మనకి ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈవెన్ దోశల్లో కూడా బాగుంటుంది. కొంతమంది దోశలో చట్నీ కన్నా కర్రీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. చాలా ఈజీగా టెంప్టింగ్గా ఉంది చూసారా, ఎంత ఈజీ ప్రాసెస్లో అయిపోయిందో. అంతేనండి, బాగా క్యాప్సికమ్ కూడా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవడమే. అంతే, రెడీ అయిపోయింది మన రెసిపీ క్యాప్సికమ్ బఠానీ curry. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.